అందరికీ నమస్తే. కొమ్మూరి సాంబశివరావు గారి మరొక మంచి suspense thriller detective నవల శీర్షిక చావు కేక 9వ భాగం. ఇన్స్పెక్టర్, ఒక మాట అన్నాడు యుగంధర్. యుగంధర్ వెనకే ఇన్స్పెక్టర్ వెళ్తున్నాడు. శవాన్ని చూపిస్తాను రండి అన్నాడు యుగంధర్ నడవాలో చకచకా నడుస్తూ. శవాన్ని చూపిస్తాను రండి అన్నాడు యుగంధర్ నడవాలో చకచకా నడుస్తూ. శవమా? ఎక్కడా అన్నాడు ఇన్స్పెక్టర్. హత్య జరిగిందని రాజు మీకు చెప్పలేదా? చెప్పాడు. ఆదిశేషయ్యని పొడవడమే కదా. కాదు, హత్య కూడా జరిగింది. యుగంధరు ఇన్స్పెక్టరు రఘు గది ముందు ఆగారు. రాజు యుగంధర్ని చూసి, శవం పక్కన పడుంది సార్ అంటూ ఓ జేబురుమాల్ని అందించాడు. యుగంధర్ జేబురుమాలు తీసుకుని చూశాడు. అది ఆడవాళ్ల జేబురుమాలు. మళ్ళీ అదేవిధంగా హత్య జరిగిందన్నమాట. ఒకరు హత్య చేయబడ్డారు, ఒకరి మీద హత్య ప్రయత్నం జరిగింది. తేడా అల్లా ఈసారి కత్తి ఉపయోగింపబడ్డది అన్నాడు ఇన్స్పెక్టర్. యుగంధర్ మాట్లాడలేదు. అంతేకాదు, ఈసారి హంతకురాలు పొరపాట్లు చేసింది. రఘు పక్కన తన జేబురుమాలు మరిచిపోయింది. ఆదిశేషయ్యను పొడిచేటప్పుడు గాజులు చప్పుడయ్యాయి అన్నాడు ఇన్స్పెక్టర్ మళ్ళీ. శవాన్ని డాక్టర్కి ఫోటోగ్రాఫర్లకి అప్పగించి ఇన్స్పెక్టర్ యుగంధర్ని రాజుని పక్కకు పిలిచాడు. సారీ యుగంధర్, మీరు బాధపడకండి. ఎంత ధీమంతుడికైనా ఒక్కొక్కప్పుడు అపజయం కలుగుతుంది. హంతకురాలు చాలా తెలివైనది. అందుకే అంతు చిక్కకుండా ఇన్ని హత్యలు చేసింది. ఎంత చాకచక్యంతో చేసినా ఇటువంటి పనులు చేసేటప్పుడు ఎక్కడో ఏదో పొరపాటు రాక తప్పదు. ఇప్పుడు మనకి ఆచూకీ దొరికింది. హంతకురాల్ని పట్టుకుంటాను అన్నాడు స్వరాజ్యరావు. ఎలా? అడిగాడు యుగంధర్. ఆ జేబురుమాలు గాజు ముక్కలు ఈ ఇంట్లో ఎవరివో తెలుసుకుంటే సరిపోతుంది అన్నాడు ఇన్స్పెక్టర్ సగర్వంగా. ఎవరివో ఎవరినీ అడగవలసిన అవసరం లేదు, నేను చెబుతాను. అవి మీనావి అన్నాడు యుగంధర్. మీనవా? మీనవని మీకెట్లా తెలుసు? అడిగాడు ఇన్స్పెక్టర్ ఆశ్చర్యంతో. ఎలా తెలిస్తేనేం, అవునో కాదో మీననే అడిగి చూడండి. అడిగితే నిజం చెబుతుందంటారా?
చెబుతుందనే అనుకుంటున్నాను అన్నాడు యుగంధర్. ఇన్స్పెక్టరు, యుగంధరు, రాజు ఆదిశేషయ్య గది దగ్గరికి వెళ్ళారు. ఆదిశేషయ్య పడక కుర్చీలో పడుకుని ఉన్నాడు. అందరూ ఆదిశేషయ్య చుట్టూ కూర్చుని ఉన్నారు. యుగంధరు, ఇన్స్పెక్టరు రాగానే అందరూ వాళ్ళ వైపు తిరిగారు. ఇన్స్పెక్టర్ స్వరాజ్యరావు మీనా దగ్గరికి వెళ్ళి, ఈ రుమాలెవరిదో చెప్పగలరా అంటూ జేబు రుమాల్ని చూపించాడు. మీనా ఒక్క క్షణం రుమాల్ కేసు చూసి, నాదే అంది. జేబులో నుంచి పగిలిపోయిన గాజు ముక్కలు తీసి, ఈ ముక్కలు ఎవరి చేతి గాజులువో గుర్తుపట్టగలరా అడిగాడు స్వరాజ్యరావు. మీనా సందేహించకుండా, నాగాజే అయ్యుండాలి అన్నది. స్వరాజ్యరావు మీనా వైపు తీక్షణంగా చూస్తూ, మీ అతిథి రఘునాథ్ హత్య చేయబడ్డాడు, ఎవరో కత్తితో పొడిచి చంపారు అని చెప్పాడు. అందరూ ఒక్కసారిగా ఆ అన్నారు. కమల ఒక కేక పెట్టి మూర్చపోయింది. లక్ష్మీదేవి అయ్యో అయ్యో అంటూ కమల పక్కకు వెళ్ళింది. మీనా రాతి బొమ్మలా నిశ్చేష్టురాలైపోయింది. స్వరాజ్యరావు మీనను చూసి, మీ చేతి రుమాలు రఘునాథ్ శవం పక్కన పడి ఉంది. మీ గాజు పగిలిన ముక్కలు మీ నాన్నగారి గది తలుపు ముందు కనబడ్డాయి. దయచేసి అవి అక్కడ ఎందుకున్నాయో చెబుతారా అని అడిగాడు. మీనా కళ్ళప్పగించి స్వరాజ్యరావును చూస్తోంది. స్వరాజ్యరావు మీనను చాలా తీక్షణంగా చూశాడు. మీనా నోటి వెంట మాట పెగలటం లేదు. దయచేసి జవాబు చెప్పండి అన్నాడు స్వరాజ్యరావు కఠినంగా. నాకు తెలియదు అన్నది మీనా అయోమయంగా. తెలియదా? ఎందుకు తెలియదు? మీ రుమాల విషయంలో, మీ చేతి గాజుల విషయంలో వివరం మీకు తెలియకపోతే ఇంకెవరికి తెలుస్తుంది అన్నాడు స్వరాజ్యరావు కోపంతో. నిజంగా నాకు తెలియదు అన్నది మీనా. అందరూ మీనాని, ఇన్స్పెక్టర్ని నిర్ఘాంతపోయి చూస్తున్నారు. గదిలో సూది పడితే చప్పుడయ్యేంత నిశ్శబ్దం. ఇంతకన్నా సరైన సమాధానమేమీ చెప్పలేరా అడిగాడు స్వరాజ్యరావు మీనాను. మీనా అయోమయంగా చూస్తూ తల విదిలించింది. అయితే రఘునాథ్ని హత్య చేసిన నేరానికి మిమ్మల్ని అని ఇన్స్పెక్టర్ అంటూ ఉండగా ప్రభు అడ్డం వచ్చి, ఇన్స్పెక్టర్ ఆగండి, మీనాను అరెస్ట్ చేస్తారా, ఏమిటిది అన్నాడు. ఇన్స్పెక్టర్ ప్రభు వైపు తిరిగాడు. అవును, అరెస్టు చేయక తప్పదు. సాక్ష్యాన్ని బట్టి మీనే రఘునాథ్ని హత్య చేసిందని తేలుతోంది అన్నాడు. ఇన్స్పెక్టర్, మీరు పొరబడుతున్నారు, చాలా పొరపాటు చేస్తున్నారు. మీనాను అరెస్ట్ చేయకండి అన్నాడు ఆదిశేషయ్య ఆవేశంతో. లక్ష్మీదేవి వెక్కి వెక్కి ఏడుస్తోంది. ప్రకాష్ పళ్ళు బిగించి చేతులు నలుపుకుంటున్నాడు. క్షమించండి, నా డ్యూటీ నేను చేయాలి అన్నాడు ఇన్స్పెక్టర్. మీనా చలనం లేకుండా కొయ్య బొమ్మలా నిలబడ్డది.
యుగంధర్ వైపు జాలిగా చూసింది. మిస్టర్ స్వరాజ్యరావు అన్నాడు యుగంధర్. స్వరాజ్యరావు యుగంధర్ వైపు తిరిగాడు. ఇన్స్పెక్టర్, రఘునాథ్ని హత్య చేసింది మీనా కాదు అన్నాడు యుగంధర్. స్వరాజ్యరావు ఆశ్చర్యంతో యుగంధర్ని చూశాడు. మీనా హత్య చేయలేదా? మీకెలా తెలుసు? మీనా నిర్దోషి అని మీరు నిరూపించగలరా అని అడిగాడు. అవును, మీనా నిర్దోషి అని నేను నిరూపించగలను అన్నాడు యుగంధర్. అందరూ యుగంధర్ని ఆశ్చర్యంతో చూశారు. ఎట్లా నిరూపించగలరు? అడిగాడు ఇన్స్పెక్టర్. రాత్రి 10 గంటల దగ్గర నుంచి ఆదిశేషయ్య గారు కేక పెట్టేంత వరకు నేను మీనా గది ముందు కాపలా కాచాను. మీనా గదిలోంచి బయటికి రాలేదు. మీనా గదిలో నుంచి బయటికి రాలేదు. ఆ గదికి వేరే తలుపు లేదు అన్నాడు యుగంధర్. ఇన్స్పెక్టర్ యుగంధర్ దగ్గరికి వెళ్ళి, యుగంధర్, మీరు చెబుతున్నది నిజమేనా అడిగాడు. నిజమే అన్నాడు యుగంధర్. మీరు మీనా గది ముందు ఎన్ని గంటల నుంచి కాపలాగా ఉన్నారు? అడిగాడు స్వరాజ్యరావు. రాత్రి 10 గంటల నుంచి. ఆదిశేషయ్య పెట్టిన కేక వినబడగానే మీరు అక్కడి నుంచి పరిగెత్తారు, అవునా? అవును. మీరు తలుపు ముందు కదా కాపలా కాచారు. మీనా అంతసేపు గదిలోనే ఉందని ఎట్లా చెప్పగలరు? అడిగాడు ఇన్స్పెక్టర్. మీనా తన గదిలోనికి వెళ్ళటం నేను చూశాను. తర్వాత ఆమె గది ముందు కాపలాగా ఉన్నాను. ఆదిశేషయ్య కేక వినబడిన తర్వాతే అక్కడి నుంచి కదిలాను. రఘునాథ్ హత్య ఆదిశేషయ్య కేక వినబడక ముందే జరిగి ఉండాలి. కనుక మీనా రఘునాథ్ని హత్య చేసి ఉండటం అసంభవం అన్నాడు యుగంధర్. స్వరాజ్యరావు 2 నిమిషాలు దీర్ఘంగా ఆలోచించసాగాడు. సారీ యుగంధర్, నాకు కనిపించిన సాక్ష్యం దృష్ట్యా మీనాని అరెస్టు చేయక తప్పదు అన్నాడు. నేను మీకు సలహా ఇవ్వగలనే కానీ మిమ్మల్ని ఆపే అధికారం నాకు లేదు ఇన్స్పెక్టర్. ఒక్క విషయం జ్ఞాపకముంచుకోండి, నేను డిఫెన్స్ సాక్షిగా కోర్టుకు వస్తాను. మీనాకి ఎలిబి ఉన్నట్లు నేను రుజువు చేస్తాను అన్నాడు యుగంధర్. ఇన్స్పెక్టర్ స్వరాజ్యరావు మొహం చిట్లించి యుగంధర్ని చూశాడు. ఒక్క క్షణం ఆగి, ఒక్క మాట ఇలా రండి అని యుగంధర్ని అవతలికి పిలుచుకుని వెళ్ళాడు. నిజంగానే మీనా నిర్దోషా? అడిగాడు ఇన్స్పెక్టర్ అవతలికి వెళ్ళగానే. యుగంధర్ అవునని తల ఊపాడు. ఏమిటి యుగంధర్, ఈ ఇంట్లో వరుసగా హత్యలు జరుగుతున్నాయి. నేను కష్టపడి సాక్ష్యం సంపాదించి ఎవరినో అరెస్టు చేయబోతే ఆ మనిషి కాస్త నిర్దోషి అని మీరు అంటున్నారు. నేను ఎవరినీ అరెస్ట్ చేయకపోతే అసిస్టెంట్ కమిషనర్కి మొహం ఎలా చూపించను అన్నాడు స్వరాజ్యరావు. My dear inspector, Meena నిర్దోషి, అందులో ఏమీ సందేహం లేదు.
ఇప్పుడు మీనాని మీరు కనుక అరెస్టు చేయటం జరిగితే అసలు హంతకుణ్ణి పట్టుకోవటం అసాధ్యమవుతుంది. మీనా మీద మీకు అనుమానం తొలగిపోయిందని, అరెస్టు చేయనని, మీనా ఈ హత్య చేయలేదని మీరు అక్కడున్న వాళ్ళందరికీ చెప్పిరండి అన్నాడు యుగంధర్. ఇన్స్పెక్టర్ యుగంధర్ కళ్ళలోనికి చూశాడు. యుగంధర్ పరిశోధనా ప్రజ్ఞలో స్వరాజ్యరావుకి చాలా నమ్మకముంది. తగిన కారణం లేనిదే ఒక పని చెయ్యమని కానీ చెయ్యవద్దని కానీ చెప్పడని ఇన్స్పెక్టర్కి తెలుసు. అందువల్ల ఇన్స్పెక్టర్ మారు మాట్లాడకుండా వెళ్ళి మీనా నిర్దోషి అని, అరెస్టు చేయటం లేదని అందరికీ చెప్పాడు. మీనాను రక్షించినందుకు యుగంధర్కి లోలోపల ధన్యవాదాలు చెప్పుకుంటూ ఎవరి గదుల్లోనికి వాళ్ళు వెళ్ళిపోయారు. యుగంధరు, రాజు, స్వరాజ్యరావు లక్ష్మీదేవి గదిలోనికి వెళ్ళారు. వాళ్ళని చూడగానే లక్ష్మీదేవి గాబరాగా లేచి నిల్చున్నది. మిమ్మల్ని కొన్ని విషయాలు అడిగి తెలుసుకునేందుకు వచ్చాము అన్నాడు యుగంధర్. కూర్చోండి అన్నది లక్ష్మీదేవి కుర్చీలు చూపిస్తూ. తను నిలబడే ఉండి అడగండి అన్నది. లక్ష్మీదేవి గారు, మీకు ఎంతమంది సంతానం అడిగాడు యుగంధర్. లక్ష్మీదేవి యుగంధర్ని తీక్షణంగా చూస్తూ మీకు తెలియదు అని ఎదురు ప్రశ్న వేసింది. దయచేసి జవాబు చెప్పండి అన్నాడు యుగంధర్ సామాన్యంగా. ఒక కొడుకు, ముగ్గురు కూతుళ్ళు, మీరు చూశారుగా అన్నది ఆమె. వాళ్ళ పేర్లు? ప్రభు, కమల, మీనా, సరోజ అని చెప్పింది లక్ష్మీదేవి. లక్ష్మీదేవి గారు, మీన మీ కుమార్తె? నిజం చెప్పండి అడిగాడు యుగంధర్. అలా అడుగుతారేం? మళ్ళీ ఎదురు ప్రశ్న వేసింది లక్ష్మీదేవి. లక్ష్మీదేవి గారు, మీన మీ కుమార్తె కాదని నాకు తెలుసు. ఇప్పుడైనా నిజం చెబుతారా అడిగాడు యుగంధర్. లక్ష్మీదేవి కళ్ళప్పగించి నోరు తెరుచుకుని యుగంధర్ని చూసింది. 5 నిమిషాల పాటు ఆమె నోటి వెంట మాట రాలేదు. చివరికి, మీకెలా తెలుసు? ఎవరు చెప్పారు అని అడిగింది. ఎవరూ చెప్పకుండానే తెలుసుకోవటం మా వృత్తి. ఎలా తెలుసుకుంటేనేం? దయచేసి నా ప్రశ్నకు సమాధానం చెప్పండి మీరు. అవును, మీనా నేను కన్న కూతురు కాదు, కూతురులా పెంచాను. దానికి కమలకి ఎందులోనూ తేడా చూపించలేదు. నాకు నా ఇద్దరు కూతుళ్ళ మీద ఎంత ఆపేక్షో మీనా మీద కూడా అంత ఆపేక్ష ఉంది. మీనాకు తెలియదు ఈ విషయం. చిన్నప్పటి నుంచి, రోజుల పాపగా ఉన్నప్పటి నుంచి దాన్ని నా చేతుల మీద పెంచాను. నన్ను అమ్మ అనుకుంటూ, ఆయన్ని నాన్న అనుకుంటూ పెరిగింది. ఈ రహస్యం ఆఖరికి ప్రభుకి కమలకి కూడా తెలియదు. నాకు మా ఆయనకి తప్ప మరెవరికీ తెలియదు అంది లక్ష్మీదేవి.
మీకు మీ వారికి తప్ప మరెవరికీ తెలియదని మీరు అనటం అతిశయోక్తి అనుకుంటున్నాను. మీ ఇంట్లో సంవత్సరాలుగా అతిథిగా ఉన్న సీతారామయ్య గారికి తెలియదు ఈ విషయం? అడిగాడు యుగంధర్. లక్ష్మీదేవి ఆశ్చర్యంతో యుగంధర్ని చూసింది. అంతేకాక మీ అక్క శకుంతలమ్మ గారికి కూడా మీనా మీ కూతురు కాదని తెలిసి ఉండాలి అనుకుంటున్నాను అన్నాడు మళ్ళీ యుగంధర్. లక్ష్మీదేవి నెమ్మదిగా 2 అడుగులు వెనక్కి వేసి మంచం మీద కూర్చున్నది. చాలా దీనంగా యుగంధర్ని చూసింది. అయితే మీకు అంతా తెలుసునన్నమాట అన్నది. యుగంధర్ లేచి కిటికీలో ఉన్న కూజాలోంచి ఒక గ్లాసు నిండా మంచినీళ్లు పోసి లక్ష్మీదేవికి అందించి, అవును నాకు తెలుసును, కానీ అంతా సరిగ్గా తెలియదు, దయచేసి మీరు చెబుతారా అడిగాడు ఇన్స్పెక్టర్. లక్ష్మీదేవి మంచినీళ్లు తాగింది. ఒక నిట్టూర్పు వదిలి, చెప్పడానికేముంది, మా అక్కయ్య శకుంతలకి చిన్నప్పుడే వైధవ్యం ప్రాప్తించింది. అప్పటినుంచి పుట్టింట్లోనే ఉండేది. మా పక్కింట్లో సీతారామయ్య గారి తల్లిదండ్రులు ఉండేవారు. సీతారామయ్య గారు కూడా అక్కడే ఉండేవారు. అక్కయ్యకి ఆయనకి స్నేహం ఎలా అయిందో నాకు తెలియదు. ఆయన ఏం మాయ మాటలు చెప్పి నమ్మించి అక్కయ్యను తన వశం చేసుకున్నాడో నాకు తెలియదు. ఏమైతేనేం అక్కయ్యకి నెలలు తప్పాయి. ఈ విషయం సీతారామయ్యకి తెలిసింది. సీతారామయ్య తల్లిదండ్రులు చాలా ఆచారవంతులు, సాంఘిక కట్టుబాట్ల మీద గౌరవం కలవారు. తల్లిదండ్రులకి బంధుమిత్రులకి ఈ విషయం తెలిస్తే తనని కాకులు పొడిచినట్లు పొడుస్తారని అతనికి తెలుసు. ఇటువంటి అపచారాలు జరిగినప్పుడు స్త్రీ ఒక్కర్తే సామాజిక శిక్షకి పాత్రులవుతుందనుకోవటం పొరపాటు. నలుగురిని ఎదిరించి అక్కయ్యను పెళ్లి చేసుకునే ధైర్యం అతనికి లేదు. తనకేమీ తెలియదని ఆ అభాండం తన మీదకి రాకుండా అబద్ధాలు చెప్పే మొండి ధైర్యము అతనికి లేదు. అందుకని ఊరు వదిలి పారిపోయాడు. లక్ష్మీదేవి లేచి వెళ్ళి మరొక గ్లాసు మంచినీళ్లు తాగి, అతనైతే అలా ఊరు వదిలి పారిపోయాడు. కానీ అక్క ఏం చేస్తుంది? ఎక్కడికి వెళుతుంది? తను పారిపోతే నిజం ఎలాగో నలుగురు ఊహిస్తారు. ఇదంతా అక్కయ్య నాకు ఉత్తరం రాసింది. నేను మా ఆయనతో చెప్పాను. మేమిద్దరం ఆలోచించి అక్కయ్యని ఇక్కడికి పిలిపించాము. మా ఇంటికి వస్తే ఎవరు మాత్రం ఏమనుకుంటారు? రహస్యంగా మూడో కంటి వారికి తెలియకుండా అక్కయ్యకు కాన్పు జరిగింది. ఆ పుట్టిన పిల్లే మీనా నా కూతురులా పెంచాను. ఈ రహస్యం ఎవరికీ తెలియకుండా దాచాము. అప్పటినుంచి అక్కయ్య మా ఇంట్లోనే ఉంది.
ఇన్స్పెక్టర్ స్వరాజ్యరావు, రాజు ఆశ్చర్యంతో లక్ష్మీదేవిని చూస్తున్నారు. స్వరాజ్యరావు ఏదో మాట్లాడబోయేసరికి యుగంధర్ వద్దని చేయి చూపించాడు. ఇంతకాలం సుఖంగానే గడిచింది. ఒక సంవత్సరం క్రితం సీతారామయ్య వచ్చాడు. మా ఇంట్లో అక్కయ్యను చూశాడు. మీనా తన కూతురేనని అక్కయ్య ఆయనకు చెప్పింది. అప్పటినుంచి ఆయన కూడా మా ఇంట్లోనే ఉండిపోయాడు అన్నది లక్ష్మీదేవి. మిమ్మల్ని శ్రమ పెట్టినందుకు క్షమించండి అని యుగంధర్ లేచి నిల్చున్నాడు. యుగంధర్ గారు, ఈ దారుణమైన హత్యలు చేస్తున్నది ఎవరు? అడిగింది లక్ష్మీదేవి దీనంగా. నాకు ఇంకా తెలియదు, ఇన్స్పెక్టర్ స్వరాజ్యరావు గారు కనుక్కుంటారు అన్నాడు యుగంధర్. యుగంధరు, రాజు, ఇన్స్పెక్టరు బయటకు వచ్చారు. మీన లక్ష్మీదేవి కూతురు కాదని మీకు మొదటి నుంచి తెలుసా? అడిగాడు ఇన్స్పెక్టర్. మొదటి నుంచి తెలియదు, కానీ సీతారామయ్య హత్య చేయబడిన తర్వాత రోజును గ్రహించాను అన్నాడు యుగంధర్. ఎలా గ్రహించారు? అడిగాడు ఇన్స్పెక్టర్. శకుంతలమ్మ హత్య జరిగిన మర్నాడు పొద్దున్నే సీతారామయ్య బ్యాంకుకి వెళ్ళాడు. సేఫ్టీ వాల్టులో ఉన్న గదిలోనికి వెళ్ళి అక్కడి నుంచి ట్యాక్సీ ఎక్కి వెల్లింగ్టన్ బ్రిడ్జ్ దగ్గర కారు ఆపి ఏదో కాగితాన్ని చింపి కాలవలో పారేశాడు. మర్నాడు సీతారామయ్య హత్య జరిగింది. సేఫ్టీ వాల్టులో అతను వ్రాసిన వీలునామా దొరికింది. ఆ వీలునామా క్రితం రోజునే వ్రాయబడిందని తెలిసింది. ఈ సంఘటనల దృష్ట్యా ఆలోచించి ఊహించాను. సీతారామయ్య తన ఆస్తినంతా మీనాకి ఎందుకిచ్చాడు? శకుంతలమ్మ మరణించిన రోజే ఎందుకు ఆ వీలునామా వ్రాశాడు? శకుంతలమ్మ హత్యకి ఈ వీలునామాకి సంబంధం ఏమిటి అని ఆలోచిస్తే, ముందు సేఫ్టీ వాల్టులో ఒక వీలునామా ఉన్నదని, శకుంతలమ్మ హత్య జరిగిన రోజు సీతారామయ్య ఆ వీలునామా తీసి మీనా పేరున వ్రాసిన కొత్త వీలునామా సేఫ్టీ వాల్టులో పెట్టాడని హేతువాదంతో గ్రహించాను. అదే హేతువాదంతో అంతకు ముందున్న కాగితం, అంటే సీతారామయ్య చించి పారేసిన కాగితం కూడా వీలునామా అయి ఉండాలనుకున్నాను. అది వీలునామా అయినట్లయితే ఆస్తిని ఎవరికి ఇస్తూ వ్రాసాడు ఆ వీలునామా? శకుంతల మరణించిన వెంటనే ఆ వీలునామా మార్చబడిందనే విషయం దృష్టిలో ఉంచుకుని ఆలోచిస్తే సేఫ్టీ వాల్టులో ముందున్న వీలునామా శకుంతలమ్మకు ఆస్తిని ఇస్తూ వ్రాసిన వీలునామా అని గ్రహించవచ్చు. శకుంతలమ్మ మరణించగానే ఆ వీలునామాకి విలువ పోబట్టి సీతారామయ్య దానిని వెంటనే మార్చాడు. కనుక సీతారామయ్య ముందు ఆస్తినంతటినీ శకుంతలమ్మకి వ్రాసాడని, ఆమె మరణానంతరం మీనాకు వ్రాసాడని తెలుస్తోంది.
సీతారామయ్య కేవలం ఆదిశేషయ్య స్నేహితుడు అయితే తన ఆస్తిని శకుంతలమ్మకి, తర్వాత మీనాకి ఎందుకు రాశాడు? శకుంతలమ్మకి అతనికి ఉన్న సంబంధం ఏమిటి? మీనాకి అతనికి ఉన్న బాంధవ్యం ఏమిటి? ఎలాంటి బంధుత్వం లేకపోతే సీతారామయ్య శకుంతలమ్మకి మీనాకి తన డబ్బంతా ఎందుకు రాశాడు? సీతారామయ్య శకుంతలమ్మ పుట్టింటివారి ఇంటి పక్కన ఉండేవాడని, ఉన్నట్టుండి అతను రంగూను పారిపోయాడని, సరిగ్గా అదే సమయానికి శకుంతలమ్మ చెల్లెలు దగ్గరికి వచ్చేసిందని మీరు దర్యాప్తు చేసి చెప్పారు. అప్పుడు జరిగిన పూర్వకథ కాస్త ఊహించగలిగాను అన్నాడు యుగంధర్. అయితే ఇప్పుడు మీనే హంతకురాలని స్పష్టంగా తేలుతుంది కదూ అన్నాడు ఇన్స్పెక్టర్. ఎలా? తన తల్లిదండ్రుల విషయమై మీనాకి ఎలాగో తెలిసిందనుకుందాం. మీనాకి తన తల్లి మీద తండ్రి మీద ద్వేషం కలిగింది అనుకుందాం. తనని కని ఎవరికో ఇచ్చేసింది తల్లి. తండ్రి దేశమే విడిచి పారిపోయాడు. అటువంటి తల్లిదండ్రుల మీద పిల్లలకి ఎటువంటి ద్వేషం, కసి రగులుకుంటుందో చెప్పలేము. తమకేదో అన్యాయం జరిగిందని తీవ్రమైన బాధపడతారని ఆ మధ్య ఎవరో మనస్తత్వవేత్త ఒక పత్రికలో వ్యాసం వ్రాశాడు. అమెరికాలో ఇలాగే ఒక సందర్భంలో ఓ 16 ఏళ్ల కుర్రాడు తల్లిదండ్రులని పిస్తోల్తో కాల్చి చంపేశాడట. అలాగే మీనలో కూడా విపరీతమైన మానసిక సంక్షోభం చెలరేగి వికారాలకి దింపి ఉండవచ్చు. అంతేకాదు, సీతారామయ్య ఆస్తి తనకి వస్తుందని మీనాకి తెలిసి ఉండవచ్చు. అది కూడా ఈ హత్యలకు కొంతవరకు కారణం అయి ఉండవచ్చు. తన మీదకి అనుమానం రాకుండా ముందు నుంచే జాగ్రత్త పడేందుకు తనే తనకి ఆకాశరామన్న ఉత్తరాలు వ్రాసుకుంది. కమలని సరోజని చంపటానికి ప్రయత్నించటం ఉత్త నాటకం అయి ఉండవచ్చు అన్నాడు Swarajyarao. My dear Swarajyarao, Meena మీద కేసు బాగానే వాదిస్తున్నారు. కానీ రఘునాథ్ని హత్య చేసిందెవరు అడిగాడు యుగంధర్. కథ కొనసాగుతుంది. తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో తెలుసుకుందాం. విన్నందుకు అందరికీ చాలా చాలా thanks. నచ్చితే వీడియోని లైక్ చేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరిన్ని కథలు నవలల కోసం డిస్క్రిప్షన్లో మరియు కమెంట్ బాక్స్లో ప్లేలిస్ట్లో లింక్స్ ఉన్నాయి, ఒకసారి చూడండి. ధన్యవాదములు. మీ ప్రసన్న.